మిత్ర మనిషాల పెళ్లి డ్రామాకు ఒక మందు ఇచ్చావు కదా, అలాగే నా కోడలి పీడ విడుదలయ్యేటట్టు నాకు కూడా ఒక మందు ఇవ్వు అని చెప్పేసి శైలుకైతే ఇంకా దేవయాని అడుగుతుంది. సరే ఆంటీ డీల్ అని చెప్పేసి ఇంకా శైలు అంటుంది. ఇంతలో ఇంకా మనీషా దేవయాని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇంకా లక్ష్మి వాళ్ళ అత్తయ్య మామయ్య ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఫౌండేషన్ గురించి మినిస్టర్ గారితో మాట్లాడాను, ఖచ్చితంగా రేపే ప్రోగ్రామ్ జరిపించాలంట, ప్రోగ్రామ్ అస్సలు క్యాన్సిల్ చేయడానికి వీలు కాదు, ఇప్పుడు మిత్రాన్ని ఎలా కాపాడుకోవాలి, మిత్రాన్ని గండం నుంచి ఎలా గట్టెక్కించాలి అని చెప్పేసి అరవింద కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా అవును లక్ష్మి ఏం చేద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళ మామయ్య అంటాడు. ఇంకా లక్ష్మి అంటుంది ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేయాల్సిన అవసరం లేదు, మిత్ర అక్కడికి వెళ్ళకుండా ఉంటే చాలు అని చెప్పేసి లక్ష్మి అంటుంది. అదెలా సాధ్యం, మిత్ర రాకపోతే అక్కడ ప్రోగ్రామ్ అంతా డిస్టర్బ్ అవుతుంది, మినిస్టర్ గారు మిత్ర కోసం ప్రత్యేకంగా ఉంటారు, అది కాక ఒకవేళ మిత్ర రాకపోతే నెక్స్ట్ కాంట్రాక్ట్ మనకి ఇవ్వరు, మనం రిస్క్లో పడిపోతాం, ఇప్పుడు కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయడానికి కూడా మనకి వీల్లేదు, ఎలాగైనా సరే మిత్రాన్ని పంపించాల్సిందే, కానీ ఈ త్రయోదశి గండాన్ని అసలు మిత్ర నుంచి ఎలా తప్పించాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అరవింద కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంకా లక్ష్మి అంటుంది లాస్ట్ మూమెంట్లో గెట్ టుగెదర్ పార్టీ ఉందని చెప్పేసి మిత్రని డ్రాప్ చేసేసి మీరు అత్తయ్య గారు ఇద్దరు కలిసి వెళ్ళండి మామయ్య, లాస్ట్ మూమెంట్లో మిత్రాన్ని క్యాన్సిల్ చేసే పూచి నాది, మిత్ర గారి బాధ్యత నాది అని చెప్పేసి లక్ష్మి అనడంతో ఒక్కసారిగా అరవింద ఇంకా వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి అలా సంతోషపడతారు. అమ్మయ్య ఈ ప్లాన్ ఉంటే చాలు, ఖచ్చితంగా ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా లక్ష్మి అని చెప్పేసి అంటారు. అంటే అవునత్తయ్య నన్ను నమ్మండి, మిత్ర గారిని ఈ గండం నుంచి గట్టెక్కించే బాధ్యత నాది, అలాగే ఆ ప్రోగ్రామ్కి లాస్ట్ మూమెంట్ వరకు ఉండి అటెండ్ అవ్వకపోతే అప్పుడు మినిస్టర్ గారు కూడా ప్రోగ్రామ్ కంటిన్యూ చేసేస్తారు, అప్పుడు మనకి ప్రోగ్రామ్ అవుతుంది, అలాగే మిత్ర గారి ప్రాణాలు కూడా కాపాడుకోవచ్చు అని చెప్పేసి లక్ష్మి అంటుంది. మంచి ప్లానే, మంచిగా అమలు చేయాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళ మామయ్య అంటాడు. సరే మిత్ర గారికి గురించి నాకు వదిలేయండి, వాళ్ళు ప్రోగ్రామ్ ఎలా వెళ్తారో నేను చూస్తాను అని చెప్పేసి ఇంకా లక్ష్మి అంటుంది. అలా వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా పిల్లలు అలా బయట ఆడుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే ప్రోగ్రాంలో మంచి మార్కులు తీసుకొచ్చి మంచిగా పార్టిసిపేట్ చేసి ఇంకా మనం పేరు నిలబెట్టాలి, తాతయ్య నాన్నమ్మ పేరు నిలబెట్టాలి అని చెప్పేసి అలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడ జ్యోతిష్యం చెప్పేవాడు అక్కడి నుంచి వెళ్తాడు. ఇంతలో ఇంకా చిలక సౌండ్ విని ఆ పిల్లలు అబ్బా ఆ చిలకని ఎలాగైనా సరే చూడాలి, ఆ చిలక ఎగిరిపోతుందో లేదా జ్యోతిష్యం చెప్తుందో లేదో చూడాలి అని చెప్పేసి అనుకుంటారు. ఇంతలో ఇంకా బయటికి వెళ్ళి మీ చిలకని ఒకసారి బయటికి తీస్తారా, మేము ఆడుకుంటాం అని చెప్పేసి అతనితో మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో లక్ష్మి బయటికి వచ్చి ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడికి బయటికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి లక్ష్మి కంగారు పడిపోతూ పిల్లల దగ్గరికి వస్తుంది. ఇంతలో ఇంకా జ్యోతిష్యం చెప్పేవాడు అమ్మ మీరు లక్ష్మీదేవిలా ఉన్నారు, ఖచ్చితంగా మాతో జ్యోతిష్యం చెప్పించుకోండి అని చెప్పేసి అంటాడు. అన్నాక మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి అమ్మా అని చెప్పేసి అంటాడు. సరే లోపలికి రండి అని చెప్పేసి ఇంకా తను అలా జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా చిలకని పిలిచి ఇంకా లక్ష్మి పేరు మీద ఒకసారి చూడమ్మా అని చెప్పేసరికి సరే అని చెప్పేసి ఇంకా లక్ష్మి పేరు మీద ఇది చూస్తూ ఉంటుంది. అమ్మ మీకు ఇప్పుడైతే మంచి జరగబోతుంది, అలాగే చెడు కూడా జరగబోతుంది, కానీ అపాయం అయితే ముంచుకొని వస్తుందమ్మా, మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు సీతారాములు అలాగే లవకుశలు ఈ మూడు వచ్చాయి అంటే మీరు సీతారాముల్లాగా కష్టాల పాలవ్వారు, అలాగే మీ లవకుశలు కూడా తండ్రికి దూరం అయ్యారు, ఇదంతా జరిగిందమ్మా. ఇంకా రాబోయే గండాన్నైతే మీరే ఎదుర్కోవాలి, ఆ తర్వాతే సుఖకాలం వస్తుంది, సంతోషంగా ఉండగలుగుతారు, కానీ రాబోయే గట్టు కాలాన్ని మీరే ఎదుర్కోవాలి అని చెప్పేసి అంటాడు. అలాగే మీకు ఆ గట్టు కాలంలోనే మీకు మార్గం అనేది తెలుస్తుంది, అలాగే సొల్యూషన్ అనేది కూడా తెలుస్తుందమ్మా అని చెప్పేసి అంటాడు. అన్నాక ఇంకా సరే పంతులు గారు అని చెప్పేసి లక్ష్మి అంటుంది. రాబోయే గండం ఏంటో ఏందో నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, మిత్రగాన్ని ఎలా కాపాడుకుంటాను అని చెప్పేసి ఇంకా కంగారు పడిపోతూ లక్ష్మి లోపలికి రాగానే ఇంకా మనీషా అలా లక్ష్మికి అడ్డం వచ్చి చెప్తూ ఉంటుంది. ఏంటి చిలక దోషం వాడు ఏదైనా రాంగ్ చెప్పాడా, గండం ఉందని చెప్పాడా, అదేదో నేనే కదా నీకు గండం అని చెప్పేసి అంటుంది. అవును నువ్వే మాకు ఎదురయ్యే గండం అది ఇది అని చెప్పేసి లక్ష్మి అంటుంది. నేను నీకు గండం, కానీ మిత్ర గారికి మాత్రం ఒక బిడ్డనిచ్చే తల్లిని నేను, మిత్ర గారితో బిడ్డని కానీ తనతో పాటు సెట్ అయిపోతాను, ఇంకా మిగిలిపోయేది నువ్వే, నువ్వే బయటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. నేను ఈరోజు నైట్ పార్టీలో దెబ్బ కొట్టేది నిన్నే, నీ బతుకు మీద దెబ్బ కొడతాను, నిన్ను ఇంట్లో నుంచి కాదు నీ జీవితంలో నుంచి బయటికి పంపించేస్తాను అని చెప్పేసి ఇంకా లక్ష్మిని ఇంకా బెదిరిస్తూ మనీషా అంటుంది. ఇంకా లక్ష్మి అంటుంది, అవును అప్పుడు రామ్ తాటకి ముక్కు చెవులు కోసాడు కదా, అలాగే ఇప్పుడు సీత కోస్తుంది, అది గుర్తుపెట్టుకో. మా మిత్ర జోలికి మాత్రం నా జోలికి మాత్రం వచ్చావనుకో ముక్కు చెవులు కోసి బయటికి పంపించేస్తాను, నువ్వు ఇంట్లో ఉన్నన్ని రోజులే నీకు మంచి రోజులు, నువ్వు బయటికి వెళ్ళాక నీ గతేంటో తెలుస్తుంది అని చెప్పేసి లక్ష్మి అంటుంది. అన్నాక ఆ చూద్దాంలే అని చెప్పేసి ఇంకా మనీషా అంటుంది. నువ్వు చూస్తూ ఉండు, ఇంట్లో ఉన్నన్ని రోజులే నీ ఆటలు సాగేది, నిన్ను బయటికి పంపించాక అప్పుడు తెలుస్తుంది నీకు అని చెప్పేసి ఇంకా లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మనీషా నువ్వేమైనా చేసుకోవే, నేను ఈరోజు కొట్టబోయే దెబ్బకి ఇక్కడ మిత్ర అక్కడ నీ పిల్లలు ఇద్దరు ఒకటే దెబ్బకి అవుట్ అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇంకా మనీషా అలా లోపలికి వెళ్ళి. ఇది ఇలా ఉండగా శైలు నాగస్వరం ఊది ఒక మనిషిని చంపే ఒక నాగుపాము దగ్గరికి తను శైలు వెళ్తుంది. ఆమెతో అంటూ ఉంటుంది, ఈ పాము ఎవరినైతే చూయిస్తుందో వాళ్ళని ఖచ్చితంగా ఇది కాటు వేస్తుంది అని చెప్పేసి ఇంకా ఆ పాములు పట్టే ఆమె చెప్తుంది. చెప్పాక ఆ శైలు నాకు అదే కావాలి, మిత్ర ప్రాణం తీస్తుండగా నేను చూడాలి అని చెప్పేసి ఇంకా అలా శైలు అనుకుంటుంది. ఇంతలో ఇంకా దేవి అని తనకి కాల్ చేస్తూ ఉంటుంది. శైలు కాల్ చేస్తూ ఉండడంతో అలా చేతిలో ఉన్న ఫోన్ కింద పడిపోయి దేవయాని ఫోటో అలా ఫోన్లో కనిపిస్తూ ఉంటుంది. ఇంతలో పాము లేచి దేవయాని ఫోటో చూస్తుంది. చూశాక ఇక్కడ సైడ్ మిత్ర ఫోటో ఉంటుంది. తను ఫస్ట్ దేవయానిని చూసి తర్వాత మిత్ర ఫోటో చూసి ఇంకా తను అలా ఆ స్నేక్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇంకా ఆ పాములు పట్టే అమ్మాయి చూసి రేపు నేనేం చేయాలి చెప్పండి అని చెప్పేసి అంటుంది. రేపు నిన్ను ఒక చోటు దగ్గరికి తీసుకెళ్తాను, అక్కడ దేవయాని అని ఒక అమ్మాయి ఉంటుంది, తను నీకు అన్ని వివరాలు చెప్తుంది, తనే నిన్ను ఆ ఇంట్లోకి పంపిస్తుంది, ఆ ఇంట్లో ఎవరిని కాటు వేయమని చెప్తే నీ పాము అక్కడ అతన్నే కాటు వేయాలి, సరేనా అని చెప్తే ఆ సరే అని చెప్పేస్తుంది.
ఇంతలో ఇంకా దేవయాని అలా కాల్ మాట్లాడుతూ ఉండడంతో అక్కడ జాను మరియు వివేక్ ఇద్దరూ వింటూ ఉంటారు. ఎలాగైనా సరే నా కోడల్ని చంపేయాలి, నా కోడల్ని ఖచ్చితంగా నా కొడుకు వదిలేసి వెళ్ళిపోవాలి, ఆ ప్లాన్ ఖచ్చితంగా నువ్వు అమలు చేయాలి అని చెప్పేసి శైలుకి కాల్ చేసి దేవయాని మాట్లాడుతూ ఉండడంతో ఇంకా జాను వివేక్ ఇద్దరు అనుకుంటూ ఉంటారు. చూసావా మీ అమ్మకి ఎప్పుడే కానీ నా మీదే పగ, నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు కూడా నిన్ను నన్ను విడదీయడానికి మాట్లాడుతుంది చూసావా అని చెప్పేసి జాను అంటుంది. నువ్వు అరవకు, నువ్వు అరిస్తే నాకు తను ఏం మాట్లాడుతుందో అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి వివేక్ అంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకా ఇంతలో అప్పుడే కాంపిటీషన్ డేట్ వస్తుంది. ఇంకా పిల్లల కోసం ఆ ఇద్దరు మనుషులు వస్తారు. పిల్లల్ని మాతో పంపిస్తున్నందుకు చాలా thanks అండి అని చెప్పేసి అంటారు. అన్నాక నాకెందుకో కరెక్ట్ కాదు అనిపిస్తుందండి, పిల్లల్ని వీళ్ళతో పంపించడం నాకు సేఫ్ కాదు అనిపిస్తుంది అని చెప్పేసి లక్ష్మి అంటుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుంది లక్ష్మి అని చెప్పేసి మిత్ర అంటాడు. ఇంతలో ఈ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. Thank you for watching.